ప్రొద్దు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ లాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ గత నెల ఇరవై ఏడవ తారీఖున గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వరదరాజ్ రెడ్డి గారు వారు అనునీయులు పోలీసులతో కలిసి చేసినటువంటి దౌర్జన్య కాండ హింస ప్రపంచమంతా చూసింది ప్రజలారా ఇది నేను చెప్పే మాట కంటే కూడా ప్రపంచమంతా చూసినారు మీడియా సోదరుల సమక్షంలో అన్ని టెలివిజన్స్లో కూడా టీవీ నైన్ కావచ్చు ఇంకొకటి కావచ్చు ఇంకొకటి కావచ్చు ఎన్టీవీ కావచ్చు సాక్షి కావచ్చు లేకుంటే లోకల్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు అన్ని టెలివిజన్ ఛానల్స్లో కూడా అక్కడ జరిగినటువంటి అప్రజాస్వామ్యక విధానము దౌర్జన్యకాండ అందరూ మీరు చూసినారు ఏ విధంగా వాళ్ళు మాపై దౌర్జన్యం చేసినది మేము పదహైదు మంది మేము ఉంటే పద్నాలుగు మంది మేము ఉంటే వార్డు సభ్యులు పంచాయతీ వార్డు సభ్యులు వాళ్ళ ఆరు మంది యాక్చువల్గా అయితే వాళ్ళు ఒకరే ఐదు మంది మా వాళ్ళను తెలుసుకునేది అంతా కలిపినా ఆరు మేము పద్నాలుగు పద్నాలుగు మంది మేము ఉండి వాళ్ళు మా వాళ్ళతో కలుపుకొని ఆరు మంది ఉంటే ఎన్నికల్లో ఏ విధంగా పోటీ చేస్తారు పద్నాలుగు సభ్యులు ఉండేవాడు గెలుస్తాడా మంది సభ్యులు ఉండేవాడు గెలుస్తాడా అయినా పోటీ అయినా పోటీ దౌర్జన్యం చేసినారు దౌర్జన్యం బాగానే ఉంది మా వార్డు సభ్యులను కౌంటింగ్ ఎన్నికల యొక్క కార్యాలయం లేదు పంచాయతీ కార్యాలయంలో ఓటింగ్ జరుగుతూ ఉంటే అక్కడికి రాకుండా అడ్డుకునే వైనం రాళ్లతో కొట్టిన దాడి జీపులు బగలగొట్టినది దెబ్బలు ఇల్లిది లోపల కౌంట్ ఆ ఎన్నిక జరిగే చోట తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా విచ్చలివిడిగా చేపల మార్కెట్ లైక్ దూరిని దూరి వాళ్ళు మాట్లాడిన మాటలు అధికారులపైన చేసిన దౌర్జన్యలగొట్టడం మినిట్స్ పుస్తక చించడం అధికారికి గుండెపోటు చెప్పి అబద్ధం చెప్పడం కలెక్టర్ దాన్ని వాయిదా వేయడం ఇంత చేసి ఎన్నికల వాళ్ళు గెలిచినారా పోనీ మేము ఓడిపోయినామా వాయిదా వేసినారు ఒక చిన్న ఉప సర్పంచ్ పదవిని వాయిదా వేసుకునే దానికోసం ప్రజాస్వామ్యాన్ని ఇంతగా అపహాస్యం చేయాలనా ఇంతగా కూలి చేయాలన్నా మనుషుల పట్ల ఇంత హింస చేయాలన్నా మహిళల పట్ల రాళ్లతో దాడి చేయాలి ఈ పాత్రికేయుల సమావేశానికి కారణం ఏందంటే ఇంత చేస్తే ఇంత అన్యాయం చేస్తే ప్రజాస్వామ్యాన్ని ఇంతగా అవమానిస్తే మహిళలను ప్రజాప్రతినిధుల పైన దాడులు జరిగితే రాఘవేంద్ర రెడ్డి పైన ఉప సర్పంచ్ అభ్యర్థి ఈయన పైన మీ అందరి సమక్షంలో దాడి చేసినారు షర్టు జరిగిపోయింది ఈడ్చుకొని పోతున్నారు ఈయన పైన దాడి చేసినప్పుడు ఎవరున్నారు పోలీసు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు పోలీసు ఉన్నారు సీఏలు అందరు ఉన్నారు వాళ్ళ సమక్షంలోనే దాడి వాళ్ళ సమక్షంలో దాడి చేసినా కానీ ఆ దాడి చేసిన తెలుగుదేశం పార్టీ అల్లరి మూకను చెగరగొట్టే ప్రయత్నం కూడా చేయరు ఇతను రక్షించే ప్రయత్నం కూడా చేయరు వెంకటేశ్వర రెడ్డి ఆయన పైన దాడి చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒంటోన్ సిఏ రామకృష్ణారెడ్డి సమక్షంలోనే దాడి చేస్తే దాడి చేసిన వారిని వదిలేసి దెబ్బలు నిన్నే మా మనిషినే తీసుకు స్టేషన్ లో పెట్టినారు మళ్ళా మా వాళ్ళు గొడవ ఎస్ అన్నారు రాజశేఖర్ అనేవాడు నవీన్ అనేవాడు మహేశ్వరి అంతా టూటన్ ఎస్ఐ అన్నీ ఉన్నాడు డిఎస్పి అన్నీ ఉంది సిఏలు అన్నీ ఉన్నారు ఏమన్నారు పెళ్లికి పిలిచిన అతిథులను ఆహ్వానించినప్పుడు ఏ విధంగా ట్రీట్మెంట్ ఉందో ఆ విధంగా ట్రీట్మెంట్ ఉంది పోలీసుల వైపు నుంచి తెలుగుదేశం పార్టీ వారికి మా వాళ్ళ మీద బాగులు చూస్తే స్పందన లేదు దెబ్బలు తగిలితే చేతలకు కాళ్లకు లేదు నేను ఏమని అడగ అడగాలనుకుంటానా ఈ పోలీసులను అంటే చేసింది రెడ్డి అయినా వారికి మీ సంపూర్ణ సహకారం లభించింది అని చెప్తాను నేను మీ సంపూర్ణ సహకారం ఈ బాధను మేము మీకు చెప్పుకునే దానికి పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు జరిగిన అన్యాయాన్ని మాకు జరిగిన బాధను మీరు చెప్పుకునేదాన్ని మీ దగ్గరకు వచ్చి చట్టప్రకారం పోలీస్ కేసు నమోదు చేయమని చెప్పి టూ టౌన్లోను త్రీ టౌన్లోను కంప్లైంట్ ఇస్తే రాఘవేంద్ర రెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడు కేశవరెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడు ఎన్నికల నియామవళికి విరుద్ధంగా నకిలీ ఐడి సృష్టించి నకిలీ వార్డు మెంబర్ లోపల పంపించిన వైనా కూడా మేము కంప్లైంట్ చేసినాం ఏ కంప్లైంట్ కూడా వాళ్ళు రిజిస్టర్ చేయలేరు మాపై రాళ్లతో కొట్టినది కానీ మమ్మల్ని సంపరికి ప్రయత్నం చేసినది కానీ ఎన్నికలకు మేము పోకుండా అడ్డుకునే వైనాన్ని కంప్లైంట్ ఇస్తే అది కానీ కౌంటింగ్ హాల్లో తిట్టేది కానీ అధికారులు ఉండడం వల్ల జొరబడి చేసిన అంగామ కానీ మా జీపులు బగలగొట్టినది కానీ మమ్మల్ని నిర్బంధించే ప్రయత్నం చేసినది కానీ మేము ఏమైతే కంప్లైంట్ ఇచ్చినామో వాస్తవానికి అక్కడ ఏమైతే జరిగిందో ఏమైతే ఇచ్చినామో అది పోలీసులు కేసు రిజిస్టర్ చేయలే ఇప్పటి స్వయంగా నేనే పోలీస్ స్టేషన్ పోయి కూడా టూ టౌన్ కలిసి త్రీ త్రీ టౌన్ కలిసి మాట్లాడి వచ్చినా త్రీ టౌన్ సిఏ గారిని కలిసినా టూ టౌన్లో ఎస్ఐ గారిని కలిసినా ఇది అన్యాయము కేసు రిజిస్టర్ చేయండి అని కంప్లైంట్ ఇచ్చినాము పైఎస్ డిఎస్పి గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పినారు ఇప్పుడు చాలా రోజులు అయ్యింది ఇరవై నాలుగు గంటలు ఎఫ్ఐఆర్ కట్టాలా కట్టలే కట్టకపోవడం పైగా విచిత్రం ఏంటంటే కంటి తుడుపు చర్యల్లో భాగంగా ఎలక్షన్ తర్వాత మా ఎంపీటీ సిండి మీదకి వేరే వాళ్ళు పోతే దొరియం సుబ్బారెడ్డి వాళ్ళు వాళ్ళ మీద ఒక కేసు కట్టినారు ఇచ్చిన కంప్లైంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళను తృప్తిపరుస్తూ మమ్మల్ని బాధ పెట్టే కోణంలో నూరు మంది మీద మా మీద కేసు పెట్టినారు వాళ్ళు నూరు మంది నూరు మంది మేము దౌర్జన్యం చేసినామంట మా వాళ్ళు ఇంకా నూరు మందిని ఎత్తులాడుకొని నూరు మంది పేర్లు పెడితే వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్ నుంచి కేసు కడితే కోర్టుకు పోవాలా రెండేళ్ళు మూడేళ్ళు డెబ్బై మంది అరవై మంది కోర్టు తిరగాలంటే మన నడువులు తిరగాల దెబ్బలు తిన్నోళ్ళు మేము ముద్దాయలమా బాధితులము మేము కేసులు ముద్దాయిలమా మా వాళ్ళు మమ్మల్ని కొట్టిన వాళ్ళు దారి చేసిన వాళ్ళు రాళ్లతో కొట్టిన వాళ్ళు దౌర్జన్యం చేసిన వాళ్ళు ముద్దాయలు కాదా కేసులు రిజిస్టర్ చేయరా ఎంత దౌర్జన్యము ఒక బస్సు అడ్డం పెట్టినారు ఆ బస్సు వెనకాల మనుషులు ఉంటారు బస్సులో రాళ్ళు పోసుకున్నారు రాళ్ళు వేస్తారు బస్సు ఎరికి పోతారు ఒక ఇసుక ట్రాక్టర్ పెట్టుకున్నారు మా వాళ్ళు జీపులో పోతానే పోలీసు జూపు ముందుంటే పోలీసు దాటిపోతానే ఆ ట్రాక్టర్ తీసి అడ్డ పెడతారు దాడు చేశారు అంటే పోలీసులకు అక్కడి నుంచి ఆ బస్సులు తొలగించాలని తెలియదా ఇసుక ట్రాక్టర్ని అట పెడతా అంటే తొలగించాలని తెలియదా పెద్దమ్మ మసూరి దగ్గర మనుషులు రాళ్ళు పోసుకొని గుంపులు గుంపులు ఉంటే అక్కడ ఎవరు లేకుండా తీసేయాలని చెప్పి పోలీసులకు తెలియదా మా మీద మహిళలపై రాళ్ళు తెచ్చంటే అంటే పోలీసులు లాఠీ చార్జ్ చేయాలని తెలియదా మమ్మల్ని పిలుచుకొని కౌంటింగ్ అకపోవడానికి కూడా శక్తి లేనంత బలహీనుడా పోలీసు వాళ్ళు పద్నాలుగు మంది వార్డు మెంబర్లను ఆఫ్కాల్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక యాభై మంది నూరు మంది ఉండే ఒక మామూలు మనుషులు అల్లరి మూక నుంచి ఈ మనుషులను పంచాయతీ కార్యాలయంలోకి పిల్చకపోలేనంత అసమర్థులా పోలీసు కాదు సమర్థత కలిగిన వాళ్ళే నిద్రపోలే వాళ్ళు నిద్ర నటిస్తున్నారు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించాలనుకున్నారు వాయిదా వేయించాలనుకున్నారు రెండో రోజు రకంగా వాయిదా వేయించాలనుకున్నారు మీరు అనుకుంటా ఉన్నారు మేము ఏదో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేసినాం సాధించినాం అని చెప్పి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా వాళ్ళు ఇసిరిని ఇంత రాళ్ళ రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు వేసినారు జీపుల మీద మనుషుల మీద ఆ దాడుల్లో ఈలో ఏ ఒక్క మహిళైనా ఏ ఒక్క అబ్బాయి అయినా మరణించి ఉంటే డ్రైవర్ చేతికి తగిలింది మెడకు తగిలింది ఇక్కడ తగిలే రాయి ఇక్కడ తగిలితే డ్రైవర్ రచ్చిపోడా గ్యారంటీ ఉందా కడపందంనుకొని కింద పడితే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు చనిపోయింటే దీనికి ఎవరు సమాధానం చెప్తారు చనిపోతే ఆ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించిందరు పోలీసులు రాక్షసత్వం కాదా ఇది కనీసం మనుషులను చంపుతేదని ప్రయత్నం చేశారు వాళ్ళు చుట్టూ అంటే కాపాడాలనే కనీసమైన మానవత్వం కూడా మీలో లేదా కేసులు పెట్టే కదా పక్కన పెడదాంలే మీరు అనుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కదా వాళ్ళు చంపే ప్రయత్నం చేసినదని కొట్టే ప్రయత్నం చేసిందని అపహాస్యం చేసిందని ఓడించిందని కాదు పోలీసులారా వాళ్ళు కొట్టింది వాళ్ళు చంపే ప్రయత్నం చేసింది అపహాస్యం చేసింది మమ్మల్ని కాదు ప్రజాస్వామ్యాన్ని అంటున్నారు వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినారు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా ప్రపంచంలో భారతదేశం ఉంది ప్రజాస్వామ్య దేశంగా ఇక్కడ ప్రజలే ప్రభువులు అని చెప్పి ఉంది అట్టి ప్రజాస్వామ్యాన్ని మీ సహకారంతో మీ సమక్షంలో ఇంత ఘోరంగా అవమానిస్తే ప్రజాస్వామ్యాన్ని పూని చేస్తా అంటే చంపేస్తా అంటే మీరు కాపాడాల్సిన పోలీసులు కాపాడకుండా సహకరిస్తారా వాళ్లకు అధికార పార్టీ వాళ్ళు ఏమనుకున్నా కానీ జరుగుతుంది ఎంత దౌర్జన్యమైనా చెయ్యొచ్చు వాళ్ళని ఆదుకుండే అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు పోలీసులు నామమాత్రంగా ఉంటారు ప్రేక్షక పాత్ర పోయిస్తారు అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పిన మాటే వింటారు అని పోలీస్ మీద చట్టం మీద ఒక చిన్న చూపు ఏర్పడదా ప్రజాస్వామ్యం పట్ల ఒక చిన్న చూపు ఏర్పడదా ఈ సంకేతం ఈ సందేశాన్ని ప్రజలకు మీరు ఇచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గౌరవిస్తారు మిమ్మల్ని బలహీనుడు ఏ విధంగా మిమ్మల్ని ఆశ్రయిస్తారు న్యాయం కరువైన వారు మిమ్మల్ని ఏ విధంగా ఆశ్రయిస్తారు బలహీనుడైనా న్యాయం తక్కువైన వారైనా అవసరమైన వాడు ఎవడైనా మీ దగ్గరికి రాడు రే వద్దన అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు ప్రొదుటూళ్ళ వరదాడే దగ్గర పోతారు ఇంకొక అయితే అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గర పోతారు మీ దగ్గరికి రారు కారణం మీరు డూడు బసవన్నని మీరు నిమిత్త మాతృలని అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించే వాళ్ళని చెప్పి పోలీసులకు ఒక సందేశాన్ని ఇస్తున్నారు మీరు ఇదే పని నేను చేయలేదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల కాలం నేను చేయలేను పోలీసుల పట్ల అత్యంత గౌరవంతో ఉన్నా పోలీసు అన్నలారా పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఉన్నది వారి విధి నిర్వహణలో చట్టానికి లోబడి వాళ్ళు పనిచేసే స్వేచ్ఛ వాళ్ళకు ఉన్నది మా ప్రభుత్వంలో ఒక్క తప్పుడు కేసు లేదు పొద్దుటూరులో ఒక ఎన్నికల్లో అపశృతి లేదు పంచాయతీ ఎన్నికలు కానీ జడ్పీడ్ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికలు కానీ మేము గెలిచినా వాళ్ళు గెలిచినారు అందరూ డబ్బులు ఖర్చు పెట్టినారు ఎవరికి ఏ ఇబ్బందులు లేవు ఒక కేసు నమోదు లేరు అంటే దాని అర్థం ఆనాటి అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను ప్రవర్తించిన తీరు ఈనాటి అధికార పార్టీ ఎమ్మెల్యే వరదరాజు అంటే ప్రవర్తించలే ఆనాడు నేను ప్రవర్తించితే నాకు కూడా మీరు డూడు బసవననే నాకు కూడా డూటు బస్వాళ్ళని ఆ రోజు మీరు ఈరోజు వరదరాజునికి అనుకూలంగా ఉండారని నాకు ఉండాలని కాదు ఉంటారు కానీ నేను ఉపయోగించుకోలే మిమ్మల్ని నేను మిమ్మల్ని గౌరవించినా పోలీసులు గౌరవించిన చట్టాన్ని గౌరవించినా ప్రజాస్వామ్యాన్ని గౌరవించినా హింసను ప్రేరేపించలే శాంతియుత వాతావరణాన్ని గౌరవించి ఆహ్వానించిన నేను ఇంత చేస్తే కేసులు పెట్టరా మీరు కేసులు కంప్లైంట్ ఇచ్చినాం ఎస్పీ గారికి కూడా ఈమెయిల్ చేసినాం ఏ బాధపడాలి ఇక మేము ప్రజాస్వామ్యాన్ని కూని చేసిరి ఎన్నికల్లో మేము పదహైదు మంది నుండి గెలిచాల్సి ఉంటే గెలిచకుండా చేసిరి మమ్మల్ని రాళ్లతో కొట్టిరి దౌర్జన్యం చేసిరి అవమానం చేసిరి భరించినాము కనీసం కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేయరా ఏ బాధపడాలా నారు రేపు సోమవారం ఎస్పీ గారిని కలుస్తాం మా మా ధర్మాన్ని మేము పాటిస్తాం జిల్లా అంతటికి పెద్ద అధికారి ఎస్పీ గారు కాబట్టి ఆయన కలిసి జరిగిన ఈ తతంగం అంతా మళ్ళీ ఆయనకు వివరిస్తా రేపు సోమవారం ఏదో ప్రజా ఏదో ఉంటుంది కదా పోలీసుల్ని కలిసి ఇస్తాం ఎస్పీ గారి పైన మాకు విశ్వాసం ఉంది కనీసం ఆయనైనా కానీ ఇక్కడ లోకల్గా ఉండే పోలీసులను డిఎస్పీని మందలిస్తారని చెప్పి న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది ఒకవేళ ఆయన కూడా మా పట్ల న్యాయాన్ని చేయలేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం కోర్టు పోవాల్సిన పరిస్థితి వస్తుంది ప్రైవేట్ కంప్లైంట్ యాజ్ వస్తుంది కోర్టులో కేసు రిజిస్టర్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇంత దూరము పోవడం అనేది మంచి పద్ధతి కాదు పోలీస్ స్టేషన్లో నమోదు కావాల్సిన కేసు పోలీస్ స్టేషన్లో నమోదు కాకపోవడం ఈ నుంచి ఎస్పీ గారిని మేము కలవడం అక్కడి నుంచి మళ్ళీ మాకు న్యాయం జరగకపోతే కోర్టు పోవడం ఇదంతా అప్రజాస్వామికంగా మీరు వ్యవహరించడం వలన మేము తీసుకునే నిర్ణయాలు అయితే తప్ప మరొకటి కాదు ఆ స్థితికి మమ్మల్ని తీసుకుపోవద్దని కోరుతున్నాం మేము మీడియా ముందుకు వచ్చి పోలీసులు మేము విమర్శించే స్థితి మాకు తీసుకురావద్దు మీరు ఎందుకంటే సమాజానికి మంచిది కాదు బలహీనలు రక్షించే వాళ్ళు పోలీసులు అన్యాయం దొరికితే రక్షించే వాళ్ళు పోలీసులు అట్లాంటి పోలీసుల పట్లనే ప్రజాప్రతినిధులైన మాలాంటి వాళ్ళము ఇటువంటి సందేశాన్ని ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వగలిగితే ఏం గౌరవం ఉంటుంది మీకైనా మాకైనా ఒకవేళ మీరు అట్లా జరగలేదు అట్లా దాడి జరగలేదు అన్యాయం జరగలేదు మేము కేసు కట్టలేదు అని మీరు అనాలి చూస్తే ఒక్కసారి ప్రజలకు పోలీసులకు ఈ వీడియో చూపిస్తా ఇది చూసిన తర్వాత అయినా కానీ ఇదంతా మీరు ప్రసారం చేయాలా మీడియా సోదరులు కూడా ఇది చూసిన తర్వాత అయినా పోలీసులు చెప్పండి చెప్పమోనండి దాడి జరిగింది జరగలేదా దౌర్జన్యం చేసినా లేదా పంచాయతీ కార్యాలయంలోకి పోయినారా పోలేదా రాళ్ళు వేసినారా వేయలేదా Thank <laughs> <laughs> you. <laughs> ఇదంతా చూసిన తర్వాత కూడా దాడి జరగలేదని ప్రొద్దుటూరు పోలీసులు చెప్పగలుగుతారేమో చెప్పమనండి అందులో ఉండేటి రాఘవేంద్ర పైన దాడి చేసిన సంఘటన కనపస్తుంది రాళ్లతో దాడి చేసి మా జీపులు పగలగొట్టినది మా మనసులో దెబ్బలు తగిలినది కనపస్తోంది ఆడోళ్ళకు రాళ్ళు తగిలితే రాళ్ళు తీసి మాట్లాడినది కాపు మాట్లాడినది కనపస్తోంది ఎన్నిక జరిగే పంచాయతీ కార్యాలయంలోకి వాళ్ళ మనుషులు చేపల మార్కెట్లోకి మీ సమక్షంలో పోతా ఉంటే మీరు మౌనంగా ఉండేది పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక జరిగే రూమ్ లేకి ఈ ఇరవై మంది వార్డు మెంబర్లు తప్ప అన్నిటి ఎవరు వేయడానికి ఛాన్సే లేదు అట్లాంటి చోటికి ముప్పై మంది ఉన్నారు వాళ్ళు తెలుగుదేశం పార్టీ చోటా మాట మనుషులంతా అది ఎవరు ఎవరి సమక్షంలో టూ టౌన్ ఎస్ఐ పక్కనే ఉన్నాడు సెల్పాయింట్ నవీన పిల్లోడు మాట్లాడుతున్నాడు రాజశేఖర్ వినాయక గార్మెంట్స్ మాట్లాడు పర్లపాడు మహేశ్వరెడ్డి మాట్లాడుతున్నాడు కూర ఉందంటారు నకిలీ వార్డు మెంబర్లను పంపించి ఘోరం ఎన్నికలు జరపని చెప్పి ప్రశ్నించే దేవుడు వార్డు మెంబర్లు కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇది చూస్తూ ఎవరు పోలీసు వాళ్ళు ఇది న్యాయమైన పోలీసులారా మీకు మీకు కొంచెమన్నా అనిపించడం లేదా మీరు కేసులు కట్టరా ఇది చేయడమే మీరు తప్పు తప్పు చేసేదానికి పెద్దగా మేము మేము ప్రశ్నించకుండా గమ్మునున్నాం కనీసం కంప్లైంట్ ఇస్తే కేసు కట్టరా మీరు ఈ దాడికి కారణం వరదరాజులడి వరదరాడి కుమారుడు బచ్చల పుల్లయ్య వీళ్ళందరూ తెలుగుదేశం అయితే వీళ్ళకి సహకారాన్ని అందించినది ప్రోత్సాహాన్ని అందించినది మీరు కాబట్టి మేము మీ పైన కేసులు పెట్టాలా మిమ్మల్ని ముద్దాయిలు చేస్తా నాకంటూ ఎవరో వేస్తే ఈ రోజు జరిగిన సంఘటనకు మీరు ఎవరెవరైతే ఈ రోజు ప్రేక్షక పాత్ర పోయించి వాళ్ళకు సహకరించి మమ్మల్ని కొట్టించినారో మీరంతా ముద్దాయిలు వేస్తారు రేపద్ద ఎఫ్ఐఆర్ లో నమోదవుతారు ఎందుకు కాకుండా పోతారు మీరు ముద్దాయిలు చట్టం అందరికీ సమానమే కదా సమాజంలోని పౌరులకు పోలీసులకు అందరికీ సమానమే చట్టం తప్పు చేస్తే మీరైన ముద్దాయిలే తప్పు చేస్తే రాజకీయ నాయకులైన ముద్దాయిలే పౌరులైన సమానమే మీరు తప్పు చేసినారు మమ్మల్ని కొట్టించడానికి మీరు కారణమైనారు మీ సమస్యలు కొట్టాడు మమ్మల్ని సంరక్షించలే తప్పనిసరిగా మిమ్మల్ని చట్ట ప్రకారం శిక్షించే రోజు వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా ముద్దాయిని చేస్తా మీ మీద విచారణ చేపట్టే కార్యక్రమం చేస్తా మీ ఉద్యోగాలు తొలగించే ప్రయత్నం చేస్తా మిమ్మల్ని సామాన్య పౌరులుగా నిలబెట్టే ప్రయత్నం చేసి తీరుతా మీకు నేను ఇది రాసి పెట్టుకోండి మీరు మీ ఇష్టానుసారం అంటే రేపద్ధనంగా జరగడానికి పుద్ధుల్లో జరిగితే ఎవరు దీనికి రక్షణ మా ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసి మా వాళ్ళని మమ్మల్ని చంపేస్తే ఎవరు దీనికి కాయలి ఈ బుద్ధింత ఘోరానికి ఒడిగట్టిన వాళ్ళు రేపద్ధనం ఇంత ఘడ్డంగా ఘోరానికి మీరు ఒడిగట్టడని ఏమైనా గ్యారెంటీ ఉందా ఎంత గౌరవించినాం మిమ్మల్ని మేము ఎంత వినయంగా నీతో మాట్లాడినాం ఎంత సానుకూలకంగా మీకు సమస్యలు దిగినాం మేము డిఎస్పీ గారికి అయితే లోపల మా వార్డు మెంబర్ ఒకటి ఉంటే తీసుకొచ్చి మా దగ్గర విడిచిపెట్టాలని చెప్పింది అమ్మ ఇంటికాడ విడిచిపెట్టి కామనూరు మంత్రి ఏర్పాటు చేస్తారు ఆ పిల్లోని పేరు పిల్లోని పేరు పవన్ అనే పిల్లోని లోపల వాళ్ళు అంటే పోలీసులు ప్రేక్షక పాఠాలు చూస్తారు బెదిరించారు రా ఎక్కువ కామనూరు రా ఎక్కువ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బెదిరి ఆ పిల్లోడు ఏడుచంటే పోలీసు పోలీసులు చూసా కూర్చున్నారు మీరు ఒప్పించుకొని పిలుచుకొని ఇవ్వండి అంట ఎంత మీరు చెప్పాల్సిన మాటలు అయ్యానా ఒప్పించుకొని పిలుచుకొని ఇవ్వమని చెప్తారా మీరు అసలు మీరు ఎవరు అక్కడ లోపలికి వచ్చేదాన్ని కానీ అడగాల్సిన పోలీసు వాళ్ళు అడగరా మీరు వాళ్ళను అక్కడప్పుడు మమ్మల్ని పంపాల్సింది లోపలికి బతికి బతుకుతాడు చచ్చివాడు దుతారు ఎంత అన్యాయం మీరు చేసేది మాకు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ స్పష్టంగా చెప్తానా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీళ్ళ దుర్మార్గాలు పెట్టిపోయినాయి వీళ్ళు ఇష్టానుసారం అయిపోయినాయి వీళ్ళ బుద్ధిబుట్టే పనులు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని నిట్టలు కూలీ చేస్తున్నారు వీళ్ళు పోలీసులు అయితే పూర్తి వన్ సైడ్ అయిపోయినారు గుండెపోటు రాకపోతే గుండెపోటు అని చెప్పి మీరు చెప్తారా మీరు తప్పనిసరిగా భగవంతుడు అనేవాడు ఉంటే ఏదో ఒక రోజు మళ్ళీ అధికారంలోకి వస్తాం రాకుండా పోం ఈ ప్రజలే మమ్మల్ని మళ్ళీ గెలిపిస్తారు గెలిపించినప్పుడు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా పరిరక్షించాలనో పరిరక్షిస్తాం మేము ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలనో చట్టం పట్ల ప్రజలకు ఏ విధంగా గౌరవం ఉండాలో నమ్మకం ఉండాలనో చేసి చూపిస్తా పొద్దుటూలో నేను దయచేసి ఎస్వి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేపటి దినం వచ్చి మిమ్మల్ని కలుస్తాం సార్ మేము ఇవన్నీ మేము విన్నవిస్తాం మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయమని కోరుతా ఉన్నాం ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడినారో ఎవరైతే మీ పోలీసుల సమక్షంలో నేరం చేసినారో వాళ్ళపైన పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు నమోదు చేయండి ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన పోలీసుల పైన మీరు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకారం చర్యలు తీసుకోవాలా సస్పెండ్ చేయాల వాళ్ళను అందరు సీఐలు ఉండాలి ఎస్ఐలు ఉండాలకు సంబంధించిన వాళ్ళు ఎస్ఐటి దాంట్లో వీడియో అయితే స్పష్టంగా కనపస్తున్నాడు ఆయన ఎస్ఐ గారు ఎందుకు ఇలా సస్పెండ్ చేయరు ఎందుకు శాఖాపరమైన చర్యలు తీసుకోరు అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఎంత దుర్మార్గం చేసినా కానీ వాళ్ళకి సస్పెన్షన్లు ఉండవు కితాబులు ఉంటాయా మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపినా వాళ్ళ వాళ్ళు ఎప్పటికైనా కానీ ధర్మంగా న్యాయంగా ఉండండి న్యాయాన్ని కాపాడండి ధర్మాన్ని రక్షించండి బలహీనము పట్ల నిలబడండి తప్పు చేస్తే ఎవరైనా శిక్ష శిక్షించండి దయచేసి మీకు మా అభ్యర్థన ఇదే